లోక్సభల ఎన్నికలకు ముందు ప్రభుత్వం పన్ను చెల్లింపుదారులకు పెద్ద ఊరటనిస్తుంది. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టనున్న మధ్యంతర బడ్జెట్తో కొత్త పన్ను విధానం ప్రకారం ప్రస్తుత పన్ను మినహాయింపు 7 లక్షల రూపాయల నుండి 7.5 లక్షల రూపాయల వరకు పెంచవచ్చు. ఈ మార్పు కోసం ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టవచ్చని చెబుతున్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు అధికారులు ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటే కొత్త పన్ను విధానంలో 8 లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయంపై పన్ను చెల్లింపుదారులు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. ఈ మినహాయింపులో 50,000 రూపాయల స్టాండర్డ్ డిడక్షన్ కూడా ఉంటుంది. ప్రభుత్వం 2023 బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో మినహాయింపును 5 లక్షల రూపాయల నుంచి 7 లక్షల రూపాయలకు పెంచింది. 2023 బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో అనేక మార్పులు చేసి ప్రభుత్వం ఉపశమనం కలిగించడం గమనార్హం. దీని ప్రకారం కొత్త పన్ను విధానంలో ఇంతకుముందు ఎలాంటి పెట్టుబడి లేదా తగ్గింపును క్లెయిమ్ చేయలేరు. కానీ బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ను పొందపరిచారు. దీని కింద పన్ను చెల్లింపుదారులకు 50,000 రూపాయల వరకు పన్ను మినహాయింపు ఇస్తారు. ఈ విధానంలో పింఛన్దారులకు 15,000 రూపాయల వరకు రాయితీనిస్తారు. పన్ను పరిమితిని పెంచారు. ఇదే కాకుండా కొత్త వ్యవస్థ పన్ను స్లాబ్లో కూడా మార్పు జరిగింది. దీని కింద ప్రాథమిక మినహాయింపు పరిమితిని గతంలో 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు పెంచారు. 2023-24 అసెస్మెంట్ సంవత్సరానికి డిసెంబర్ 31 వరకు రికార్డ్ స్థాయిలో 8.18 కోట్ల ఆదాయపు పన్ను రిటర్న్లు దాఖలు చేయబడ్డాయి. 2022-23లో ఇదే కాలంలో దాఖలు చేసిన 7.51 కోట్ల ఐటీఆర్ల కంటే ఇది 9% ఎక్కువ. పన్నుల వసూళ్లను పెంచేందుకు ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. గతేడాది ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్యకాలంలో పన్నుల ఆదాయం 14.7% పెరిగింది. ఇది ప్రత్యక్ష పన్నుల కోసం 10.5%, పరోక్ష పన్నుల కోసం 10.45% బడ్జెట్ను అంచనా కంటే ఎక్కువ. ప్రభుత్వం మరింత పన్ను మినహాయింపు పరిగణలోకి తీసుకురావాలని నిపుణులు సూచిస్తున్నారు.